చూడండి ఫ్రెండ్స్, బిగ్ బాస్ మళ్ళీ బ్రేక్ ఇచ్చాడు నామినేషన్ మధ్యలో. సో వీళ్ళందరూ మళ్ళీ బయటకు వెళ్తున్నారు. చూడండి, అందరూ బయటకు వెళ్తున్నారు యాక్షన్ రూమ్ నుంచి. నామినేషన్ మధ్యలో ఇప్పటికి టూ టైమ్స్ బ్రేక్ ఇచ్చారు. ఇక్కడ ఎవరికి నచ్చింది వాళ్ళు తింటున్నారు friends. Apple fruits or tea or coffee పెట్టుకున్నారు. మెయిన్ కాఫీ పెట్టారు. చూడండి, తను పా బేబక్క పాలు మరగబెట్టింది. ఇక్కడ పాలు వేస్తున్నారు కాఫీకి మరగబెట్టడానికి. పప్పాయ కోసుకున్నారు, తింటున్నారు పప్పాయ. అండ్ పృథ్వీ కాఫీ కావాలని అడిగాడు. పృథ్వీ కాఫీ తీసుకుని సోనీకి ఇచ్చాడు. ఇక్కడ నిఖిల్ తన టీ తను కప్పులో వేసుకుని తాగుతున్నాడు. ఇక్కడ పృథ్వీకి కాఫీ కలుపుతుంది. అండ్ పృథ్వీ సోనీకి కాఫీ తీసుకొచ్చి ఇచ్చాడు. సోనీ ఉండమంది. అయితే ఎందుకు గా గాసిప్స్ చెప్పడం కోసమా అని పృథ్వీ అంటాడు. నువ్వు మరీ అంటావు, నేనేమి గాసిప్స్ కోసం కాదు, నార్మల్గా మాట్లాడుకుంటున్నావు అని సీత అన్నది. ఇక్కడ బేబక్ ఏం చెప్తుందంటే, నేను అందరికీ ఒకేలాగా ఉండాలి కదా, నేను కర్రీ అలాగే వండాను, రూల్స్ పెట్టారు కదా, రూల్స్ పాటించాలి నేను, సో నేను స్ట్రిక్ట్గా ఉంటాను, అదే చెప్పాను నేను అని చెప్పింది. ఇక్కడ మళ్ళీ నామినేషన్ రూమ్లోకి వెళ్ళారు. ఇక్కడ బేబక్క పృథ్వీ నామినేట్ చేసింది. ఏంటంటే నువ్వు కాఫీ అడిగావు, నీ పనులు నువ్వు చేసుకోవాలి, మమ్మల్ని అడగకూడదు, ఎందుకు అడుగుతున్నావు, నువ్వు ఏ పని చేయట్లేదు, హెల్ప్ చేయట్లేదు అని ఇలా అడిగింది. నేను ఏం పని ఎందుకు చేయలేదు, నేను హెల్ప్ చేశాను, అయినా మిమ్మల్ని నేను కాఫీ అడగలేదు కదా అని పృథ్వీ అన్నాడు. ఇక్కడ సీత ఫీల్ అవుతుంది పృథ్వీ కోసం. ఇప్పుడు నిఖిల్ ఏమంటున్నాడంటే, తను నిన్ను పని చేయలేదని చెప్తుంది కదా, నిన్ను నువ్వు డిఫెండ్ చేసుకో, ఈరోజే కదా మనకి వర్క్స్ ఇచ్చారు, టీమ్ సపరేట్ అయింది కుకింగ్ డిపార్ట్మెంట్లో కదా, సో నువ్వు డిఫెండ్ చేసుకో, వర్క్ చేస్తే చేశానని చెప్పు, తను నువ్వు వర్క్ చేయలేదంటుంది నేను చెప్పాను. నేను కాఫీ అడగలేదు అసలు, నేను అడిగానని ఎలా చెప్తుంది, నేను తను అసలు కాఫీ అడగలేదు, తనకి నాకు అంత బాండింగ్ లేదు, నేను ఎక్కడ కాఫీ అడిగానని పృథ్వీ అన్నాడు. సో వీళ్ళిద్దరూ ఏం చెప్తున్నారంటే, నువ్వు డిఫెండ్ చేసుకో, నువ్వు వర్క్ చేయలేదంటుంది కదా, నువ్వు చేశానని డిఫెండ్ చేసుకోండి. ఈ లోపల సీత ఏమంటుందంటే, తను వర్క్ చేశాడు, బౌల్స్ కడిగాడు, హెల్ప్ చేశాడు కిచెన్లో, అని సీత తన సైడు మాట్లాడుతుంది, పృథ్వీ సైడు. సో ఇప్పుడు సీత కొంచెం మిడిల్లో వచ్చి టాకింగ్ చేయడం వల్ల నిఖిల్ ఏమన్నాడంటే, నువ్వు మాట్లాడకూడదు మిడిల్లోకి వచ్చి, నువ్వెందుకు మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడకన్నాడు ని నిఖిల్. సీత ఏమన్నదంటే, నేను మాట్లాడతాను, నాకు రైట్ ఉంది, నువ్వెవరు నన్ను ఆప ఆపడానికి, నువ్వు మాట్లాడుతున్నావు కదా నేను అలాగే మాట్లాడతాను, నాకు రైట్ ఉంది హౌస్మేట్గా అని సీత అన్నది. నీకు రైట్ లేదు, మేమంటే ఇక్కడ చీఫ్గా కూర్చున్నాం కాబట్టి నేను మాట్లాడే రైట్ ఉంది, నీకు హక్కు లేదన్నారు. పృథ్వీ నేను అసలు అడగనే లేదు కాఫీ అన్న.